వీళ్ళు భారతదేశంలో వీళ్ళ మత ప్రచారం స్టార్ట్ చేసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అవకాశాలు ఏంటో చూస్తారు. అంటే వేరే మతం నుంచి ఇక్కడ లాగటానికి వాళ్ళకి కనపడే అవకాశం ఏంటి? ఇక్కడ కుల వివక్ష అనేది ఒకటి కొంత ఉంది.
రైట్. అవును.
ఆ రోజుల్లో ఎందుకుందో తెలియదు మనకు, సాంఘికంగా అది ఎంతవరకు నిజమో కూడా మనకు తెలియదు.
అవును. అవును.
సరే, దాన్ని ఆధారం చేసుకొని ఈ వివక్షకి గురవుతున్న వాళ్ళని మనం తొందరగా లాగేద్దాము అని ఫస్ట్ వాళ్ళని లాగేస్తారు.
హ్మ్.
అది అయిపోయింది. తర్వాత ఉన్న అవకాశాలు ఏంటో చూస్తారు.
హ్మ్.
తర్వాత ఉన్న అవకాశాలు ఏంటి? యేసుని వడ్రంగివాడు అని చెప్పి యేసు యేసుకి కూడా కులాలు ఆపాదించి,
రైట్. హ్మ్.
తర్వాత యేసు చేపలు పట్టేవాడు అని చెప్పి మత్స్యకారుల దగ్గరికి పోవటం, ఇలా బైబిల్ని ఏ విధంగా ఇక్కడ లోకలైజ్గా చూపించి ఆ విధంగా ఇక్కడ ప్రజలకి కనెక్ట్ కావచ్చు అనే విధంగా వాళ్ళు వ్యూహాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
తర్వాత అన్నిటికంటే కూడా జనరల్గా ఉండే వ్యూహం ఏంటంటే మనిషికి ఉండే బలహీనత, ఆశ, భయం.
రైట్. హ్మ్.
ఆశ ఏంటి? ఉన్న పలంగా నేను గొప్పని అయిపోవాలి, ఉన్న పలంగా రాత్రి రాత్రి నేను కోటేశ్వరుని అయిపోవాలి, అద్భుతాలు జరిగిపోవాలి, ఈ ఆశ ఉంటుంది.
అవును. అవును.
దీని మీద కొడతారు. లేదా భయం, ప్రలోభ పెడతారు.
రైట్.
అంటే నీకున్న రోగాలు పోతాయనో, లేకపోతే నువ్వు నమ్ముకోకపోతే నీ ఇంట్లో ఏదో చెడు జరిగిద్దానో, ఇలా ఏదో ఒక విధంగా భయపెట్టే ప్రయత్నం చేస్తారు.
హ్మ్. హ్మ్.
ప్రతి మనిషికి ఆశ, భయం ఏదో ఒకటి ఉంటుంది కదా, ఏదో సమస్య ఉంటుంది కదా.
ఖచ్చితంగా ఉంటుంది. ఖచ్చితంగా ఉంటుంది.
ఇలా వంద మంది మీద వలేస్తే ఒకళ్ళిద్దరు పడతారు.
హ్మ్.
వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ ఏంటి చెప్పండి?
హ్మ్.
అందరి నెత్తి మీద చేయి ప్రేయర్ చేసుకుంటూ వెళ్తారు.
హ్మ్.
అందులో ఒక ఇద్దరన్నా కనెక్ట్ అవుతారు కదా.